Anamika వర్షంలో వేడివేడి panipuri అమ్ముతూ ఉంటుంది. తనకు సహాయంగా తన పిల్లలు నవ్య, భవ్య, హరీష్ సహాయం చేస్తూ ఉంటారు. అలా ఉండగా అక్కడికొచ్చిన శాంతి అనే అమ్మాయి గొడుగేసుకుని మరి వచ్చి panipuri తింటూ ఆ పిల్లల్ని చూసి,
వీళ్ళు మీ పిల్లలా అండి? అవునండి, నా పిల్లలే. వీళ్ళు బడికెళ్ళి చదువుకోవడం లేదా? ప్రస్తుతానికి లేదండి. ఏదైనా ప్రభుత్వ స్కూల్లో వేద్దామన్నా ఇక్కడ దగ్గరలో ఏమీ లేవు. అందుకే వీళ్ళు నాతో పాటే కలిసి పనిచేస్తున్నారు. చైల్డ్ లేబర్ చట్టరీత్యా నేరం. ఆ విషయం మీకు తెలీదా? అయ్యో, వాళ్ళనేం కష్టపెట్టడం లేదండి. వచ్చిన వాళ్ళకి panipuri ఇచ్చి డబ్బులు తీసుకుంటూ ఉంటారు అంతే. మీ ఆయన ఏం చేస్తూ ఉంటాడు? ఆయన ఆరోగ్యం కొంచెం బాగాలేదండి. అందుకే నేను ఇప్పుడు కుటుంబాన్ని గడుపుతూ ఉన్నాను. నాకు పిల్లలు లేరండి. మీ ముగ్గురు పిల్లలు చాలా అందంగా ఉన్నారు. మీకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళలో ఒక ఆడపిల్లని మాకు దత్తతిస్తారా?
ఆ మాట వినగానే anamika ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా,
ఒక బిడ్డనైతే నేను ఇవ్వనండి. ముగ్గురు పిల్లల్ని తీసుకెళ్ళిపోండి. మీకు ఆస్తిపాస్తులన్నీ బాగానే ఉన్నాయా? మాది బాగా డబ్బున్న కుటుంబం. పిల్లల్ని నేను బాగా చూసుకుంటాను. అయితే ముగ్గురిని తీసుకుని వెళ్ళండి. నిజంగానా? మళ్ళీ మీ పిల్లలు మీరు కావాలని మారం చేసి మీరొచ్చేం తీసుకెళ్లరు కదా? లేదు, అలా చేయను. కానీ నెలకొక్కసారైనా చూడ్డానికి వస్తాను. అది కూడా మీకు అభ్యంతరం లేకపోతేనే.
అందుకు శాంతి సరే అంటుంది. అప్పటికప్పుడు శాంతి తన డ్రైవర్ చేత దత్తత తీసుకోవాల్సిన చట్టరీత్యా కాగితాలన్నీ తెప్పించి anamika చేత సంతకాలు పెట్టించుకుని ఆ పిల్లల్ని తీసుకుని వెళ్తుంది. anamika తన మనసుని రాయి చేసుకుని ఇంటికి వెళ్తుంది. ఇంట్లో ఉన్న అత్తగారు శారద
యామ్ anamika, పిల్లలేరి? అత్తయ్య, పిల్లల్ని శాంతి అనే అమ్మాయి దత్త తీసుకున్నారు. నెలకొకసారి మాత్రమే అక్కడికి వెళ్ళి మనం మన పిల్లల్ని చూసుకోవడానికి అవకాశం ఉంది.
ఆ మాట వినగానే శారద చాలా ఆశ్చర్యంగా
ఏంటమ్మా నువ్వు చెప్పేది?
అని అడుగుతుంది.
అవునత్తయ్య, నేను చెప్పేది నిజమే.
ఆ మాట వినగానే శారద ఏడుస్తూ
ఎందుకే అంత పనిచేసావు? పిల్లల్ని ఎందుకు ఇచ్చావు? వాళ్ళట్ట వెళ్ళారు.
అంటూ ఏడుస్తూ ఉండగా లోపల ఉన్న భర్త రమేష్ బయటకొచ్చి ఏం జరిగింది అని అడుగుతాడు. శారద జరిగిన విషయం చెప్తుంది. అప్పుడు రమేష్ కోపంగా, ఎవరిని అడిగి నువ్వు పిల్లల్ని దత్తతకిచ్చావు? మర్యాదగా వెళ్ళి పిల్లల్ని తీసుకో
నీకు పిల్లల గురించి అడిగే అర్హత లేదు. నువ్వు కుటుంబాన్ని పోషించడం లేదు. నేను కుటుంబాన్ని పోషిస్తున్నాను. రే అనక పగలనక panipuri అమ్ముకొని డబ్బులు సంపాదిస్తున్నాను. మీరు ఖాళీగా ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళకి ఏ రోజైనా సరే కడుపు నిండా భోజనం పెట్టాలనిపించిందా మీకు? మీరు తండ్రిగా విఫలమయ్యారు. మీరసలు పిల్లల గురించి మాట్లాడకండి. ఎందుకమ్మా anamika ఎంత కఠినమైన నిర్ణయం తీసుకున్నావు? అత్తయ్య, పిల్లలు నా దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు పెద్ద పెద్దగా ఏడ్చారు. కానీ వాళ్ళకి ఒకే ఒక్క మాట చెప్పాను, అంతే. వాళ్ళు ఏడుపాపేశారు. ఏం చెప్పానో తెలుసా?
అంటూ anamika పిల్లలకి ఏం చెప్పిందో అత్తగారికి చెప్తుంది.
అమ్మా, నిన్ను వదిలిపెట్టి మేమెక్కడికి వెళ్ళమమ్మా. అవునమ్మా, మేమెక్కడికి వెళ్ళము, నీతోనే ఉంటాము. అమ్మా, మేం వెళ్ళమమ్మా, మమ్మల్ని కొత్తమ్మ దగ్గరికి పంపించొద్దు అమ్మా.
మీ ముగ్గురికి నేను ఒక విషయం చెప్తాను. మీరు 4 రోజుల క్రితం ఆకలి ఆకలి అన్నారు కదా. మన దగ్గరేమో తినటానికి ఏమీ లేదు. అలాంటి పరిస్థితి అక్కడ రాదమ్మా. కడుపు నిండా భోజనం లభిస్తుంది. మీరు చదువుకోవాలనుకుంటున్నారు కదా, ఈ కొత్తమ్మ మీకు చదువు చెప్పిస్తుంది. మీరు అనుకున్న కలని నెరవేరుస్తుంది. ఇప్పుడు చెప్పండి, అమ్మ కావాలా, ఆశయం కావాలా అని ఒక మాట అన్నానంతే. వాళ్ళు ఏడుపు ఆపేశారు. ఆ చిన్నారి ఆకలి ముందు తల్లి ప్రేమ గుర్తుకు రాలేదు. వాళ్ళ ఆశయం ముందు ఇవన్నీ బలాదూరు అనిపించాయి
అని బాధగా ఏడుస్తూ చెప్తుంది anamika.
నాకేం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఒరే, ఇదంతా నీ వల్లేరా. ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చొని ఇట్ట చేసావు ఇంటిని నువ్వు. మీ నాన్న బతుకున్నప్పుడు ఎప్పుడు కూడా మన ఇంట్లో ఇట్లాంటి పరిస్థితి రాలేదు. తినడానికి కూడా ఏమీ లేకుండా చేసావు.
ఆ మాటలకు అతనేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అత్తయ్య, ఏ తల్లైనా తన బిడ్డలు సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది కదా. వాళ్ళ సంతోషం కోరుకుని నేనిలా చేశాను. అక్కడ వాళ్ళు చక్కగా చదువుకుంటారు, మంచి బట్టలు, 3 పూట్ల భోజనం ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ ముగ్గురు అడుగుతూనే ఉంటారు కదా. అత్తయ్య, బాగా చదువుకుని బాగా డబ్బులు సంపాదించి మిమ్మల్ని బాగా చూసుకుంటానని అంటారు కదా. వాళ్ళు చదువుకుని మంచి ఉద్యోగాలు చేయడమే నాకు కావాలి అత్తయ్య. నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలీదు. ఒక తల్లిగా ఆలోచించి వాళ్ళని సరైన మార్గం చూపించాలనుకుంటున్నాను
అంటూ ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది anamika. శారద కూడా ఏమీ చేయలేక బాధపడుతుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు సాయంత్రం ఎప్పట్లాగానే anamika
రావాలమ్మా రావాలి, వేడి వేడి తాజా తాజా panipuri రావాలమ్మా రావాలి
అంటూ panipuri అమ్ముతూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా వాళ్ళ పిల్లలు గుర్తుకొస్తారు అనామికకి. కానీ anamika తన బాధని దిగమింగుకొని వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. కొంత సమయం తర్వాత తన ముగ్గురు పిల్లలు అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన anamika
మీరేంటి ఇక్కడికొచ్చారు? కొత్తమ్మ మమ్మల్ని తీసుకొచ్చింది
అని హరీష్ చెప్తాడు. అప్పుడు శాంతి అక్కడికొచ్చి,
anamika, నాకు రోజు panipuri తినడం అంటే చాలా ఇష్టం. అందుకే నిన్న వర్షంలో కూడా అక్కడికి వచ్చి తిన్నాను. రోజు ఇక్కడికి వస్తాను, మీ పిల్లల్ని కూడా తెస్తాను. నువ్వు నెలకొకసారి రావాల్సిన అవసరం కూడా లేదు. రోజు ఇక్కడికొచ్చి నీతో మాట్లాడి నీకు సహాయం చేసి వెళ్తాను. రోజుకు 2 గంటలు నేను ఇక్కడే ఉంటాను.
ఆ మాట విన్న anamika
శాంతిగారు, మీరు చాలా మంచివాళ్లాగా ఉన్నారు. మీ మేలు నేనెప్పటికీ మర్చిపోలేను. మరేం పర్వాలేదులే, మీరు చేసిన దానికంటే నేను చేసింది చాలా చిన్న పని. ముందు నాకు panipuri.
అని చెప్పి panipuri అడుగుతుంది శాంతి. anamika శాంతికి పిల్లలకి panipuri ఇస్తుంది. వాళ్ళు తింటూ ఉంటారు. ఆ తర్వాత శాంతి అనామికతో మాట్లాడుతూ,
anamika, నీ కుటుంబ పరిస్థితి నాకేంటనేది పూర్తిగా అర్థమైంది. నీ కుటుంబం నుంచి నేను పూర్తిగా తెలుసుకున్నాను. నీ భర్త తాగుడుకు అలవాటై ఎప్పుడు తాగి ఆఫీస్కెళ్తున్నారని అతన్ని ఉద్యోగం నుంచి తీసేశారు. అప్పటినుంచి అతను ఖాళీగానే ఉన్నాడు, అవునా కాదా?
ఆ మాటకి anamika ఆశ్చర్యపోతుంది.
ఈ విషయాలన్నీ మీకెలా తెలుసండి? అతని ఉద్యోగం నుంచి తీసేసింది ఎవరో కాదు, నేనే.
అతను మా ఆఫీసులోనే పనిచేసేవాడు. ఈ విషయాలన్నీ నేను నిన్నే తెలుసుకున్నాను.
ఆ మాటలకి anamika ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది.
తప్పు చేసింది నువ్వు కాదు, నీ భర్త. మౌనంగా ఉండాల్సింది ఆయన, తలదించుకోవాల్సింది కూడా ఆయనే, నువ్వు కాదు. నీ పిల్లల్ని బ్రతికించుకోవడం కోసం నువ్వు panipuri బండి పెట్టుకున్నావు. ఆ డబ్బుతో కుటుంబాన్ని పోషిస్తున్నావు. తల్లిగా నువ్వు సక్సెస్ అయ్యావు, తండ్రిగా అతను ఓడిపోయాడు. బాధపడకు, నీకంతా మంచి జరుగుద్ది.
అందుకు anamika సరే అని అంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. శాంతి తన ఆఫీస్లో అనామికకి అక్కడే ఒక చిన్న ఉద్యోగం కల్పిస్తుంది. ఆ ఉద్యోగం చేసుకుంటూనే సాయంత్రం panipuri అమ్ముకుంటూ రెండు చేతులా సంపాదిస్తూ ఉంటుంది anamika. రోజులు గడుస్తున్నాయి. anamika కష్టపడుతుంటే ఆ వచ్చిన డబ్బుని రమేష్ ఖర్చు పెడుతూ ఉంటాడు. అది నచ్చని తల్లి శారద కోపంగా,
ఒరే, భార్య సంపాదన మీద పడి తింటున్నావే, అసలు మనిషివేనా?
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నేను మనిషిని కాకపోతే నీ కడుపున ఎందుకు పుడతాను? అయినా నేను చేస్తున్న తప్పేంటి? మొన్నటిదాకా నేను సంపాదిస్తే మీరందరూ కూర్చొని తిన్నారు కదా.
ఉద్యోగం పురుష లక్షణంరా, ఆ తెలియక నీకిష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
అవన్నీ చెప్పడానికి బాగానే ఉంటాయిలే, నన్ను విసిగించకమ్మా, నాకు అసలే తలనొప్పిగా ఉంది అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. కొంత సమయం తర్వాత anamika అక్కడికి వస్తుంది. anamika ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే అత్తగారు అన్ని బట్టలు సర్ది ఉంచుతారు.
మనం ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం కదా, వెళ్ళిపోదాం. అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ అబ్బాయిని వదిలిపెట్టి వెళ్దాం అంటున్నారు. మనం లేకుండా అతను ఎలా బ్రతుకుతాడో? బతకపోతే చస్తాడు. అటంటోడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అత్తయ్య, దయచేసి అలా మాట్లాడకండి. తల్లి బిడ్డ పట్ల ప్రేమను చూపించాలి గాని శాపనార్థాలు పెట్టకూడదు. తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. తల్లి శాపం మంచిది కాదత్తయ్య. నేను బ్రతుకున్నంతకాలం ఆయన్ని నేను చూసుకుంటాను. ఏదో ఒక రోజు ఆయన ఖచ్చితంగా మారుతాడు. ఆ నమ్మకం నాకుంది. అప్పటి వరకు నేను అతనితోనే కలిసి ఉంటాను. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి అత్తయ్య.
అంటూ ఏడుస్తూ లోపలికి వెళ్తుంది. అదంతా చూస్తున్న రమేష్ చాలా బాధపడతాడు. కన్నతల్లి వద్దనుకుంటుంది, కట్టుకున్న భార్యేమో కావాలనుకుంటుంది. వాళ్ళని ఇబ్బంది పెట్టి నేనేం సుఖంగా ఉండగలను అంటూ ఏడుస్తూ ఉంటాడు. అలా ఆ రోజు గడుస్తుంది. ఆ మరుసటి రోజు ఉదయం రమేష్ ఆఫీస్కి వెళ్తాడు. శాంతితో మాట్లాడతాడు. మేడం, నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇక మీదట ఎప్పుడు కూడా ఆఫీస్కి తాగిరాను. నా భార్య పిల్లల్ని నేను బాగా చూసుకుంటాను. దయచేసి మా పిల్లల్ని మాకు తిరిగి ఇచ్చేయండి. అలాగే నాకు తిరిగి ఉద్యోగం ఇవ్వండి. ఇది నేను పూర్తిగా మారిన తర్వాత అడుగుతున్నాను. మీ కాళ్ళు పట్టుకుంటానండి అని ఏడుస్తూ ప్రాధేయపడతాడు. ఆ మాటలకు శాంతి అతని మీద జాలి చూపిస్తుంది.
సరే, నీకు ఉద్యోగం అయితే ప్రస్తుతానికి కల్పిస్తాను. పిల్లల సంగతైతే నీ మీద నాకు పూర్తి నమ్మకం వచ్చిన తర్వాత నీ పిల్లల్ని నీ దగ్గరికి పంపిస్తాను.
అందుకతను సరే అని అంటాడు. ఇక ఆ రోజు నుంచి రమేష్ తాగుడు మానేసి ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. అది తెలుసుకున్న రమేష్ కుటుంబం చాలా సంతోషపడుతుంది. భార్యాభర్తలిద్దరూ కలిసి ఉద్యోగం చేసుకుంటూనే సాయంత్రం అవగానే panipuri బండి పెట్టుకుని దాన్ని నడుపుతూ మరింత ఎక్కువ డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి.
శాంతికి రమేష్ మీద నమ్మకం కలిగిన వెంటనే పిల్లల్ని వాళ్ళ దగ్గరికి పంపిస్తుంది. అది చూసి వాళ్ళు మరింత సంతోషిస్తారు. ఇక రమేష్, anamika ఇద్దరూ కష్టపడి డబ్బు సంపాదిస్తూ పిల్లల్ని చదివిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శారద పొద్దున్నే లేచి అటు ఇటు చూస్తుంది. ఇంతలో ప్రసాద్ అక్కడికొస్తాడు. ఏంటే హడావిడిగా తిరుగుతున్నావు, ఏం కావాలి?
ఎక్కడా మన కోడలు కనిపించడం లేదేంటా అని చూస్తున్నానండి. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారో?
ఇందాక మేడ మీదకి వెళ్ళారు. నేనేంటా అని అడుగుదాం అనుకున్నాను గానీ ఇంతలో ఫోన్ వచ్చిందని నేను పక్కకెళ్ళాను
ఎంత వర్షంలో వాళ్ళు పైన ఏం చేస్తున్నట్టు
అంటూ అక్కడ నిలబడి కోడలని పిలవటం మొదలుపెట్టింది. వాళ్ళు ఎంత పిలిచినా పలక్కపోవటంతో ఆమె గొడుగేసుకుని డాబా మీదకు వెళ్తుంది. అక్కడ తోటి కోడలిద్దరూ కూడా గొడుగేసుకుని మరీ ఒడియాలు పెడుతూ ఉంటారు.
ఏం చేస్తున్నారు మీరిద్దరూ? వర్షంలో ఎవరైనా ఉడియాలు పెడతారా? వర్షం వస్తుంది కనుక గొడుగు వేసుకుని వడియాలు పెడుతున్నాం అత్తయ్య. మీరు కూడా రండి అత్తయ్య, మీరు కూడా కలిస్తే తొందరగా పని అయిపోతుంది. ఇటంటి తెంగరాల్ని నేను ఎట్టా నా ఇంటి కోడలు చేసుకున్నాను అసలు అర్థం అవ్వట్లా. నోరు మూసుకుని కిందకు పదండి. అత్తయ్య నోరు మూసుకొని కిందకి పదండి అంటున్నారు, బాగానే ఉంది. కానీ మీ కిందకొస్తే పిండి వర్షంలో తడిసిపోయి పాడైపోతుంది అత్తయ్య. అప్పుడు వడియాలు పెట్టలేం కదా. కర్మరా దేవుడా, నోరు మూసుకుని పదండే
అంటూ గట్టిగా అరవటంతో వాళ్ళు హడావిడిగా కిందకొచ్చేస్తారు. ఇక కిందకొచ్చిన తర్వాత శారద
అసలు మీరు ఎంత తెలివి తక్కువగా ఎందుకున్నారో అర్థం అవట్లా. ఇల్లు ఏదైనా పనుంటే చేసుకుని పండి.
అని గట్టిగా అరుస్తుంది. ఇక వాళ్ళు సరే అని పెరట్లోకి వెళ్తారు. అక్కడ మళ్లీ గొడుగేసుకుని మొక్కలకి నీళ్లు పెడుతూ ఉంటారు. అది గమనించిన ప్రసాదు, శారదా, నీ తెలివైన కోడలు చూసావా ఏం చేస్తున్నారో, ఓసారి పెరట్లోకి వెళ్ళి చూడు.
ఏం తెంగర పని చేస్తున్నారు మళ్ళీ? కొంప తీసి గొడుగేసుకొని మొక్కలకి ఏమైనా నీళ్లు పెడుతున్నారా ఏంటి?
అబ్బా, సరిగ్గా చెప్పావు శారదా, నీ కోడలు గురించి నీకు బాగా తెలుసుననుకుంటా, అదే చేస్తున్నారా వాళ్ళిద్దరూ అని అనటంతో శారద ఓరి దేవుడా అంటూ అక్కడికి వెళ్తుంది.
ఓసే ఏంటే ఈరోజు అమావాస్య కూడా కాదు పిప్పిచ్చి ముదిరిపోవడానికి. ఎందుకిట్టా వర్షంలో అన్ని పనులు చేస్తున్నారు? ఎవరైనా ఇలాంటి పనులు చేస్తారా వర్షంలో? వెళ్ళండి లోపలికే
అని కోపంగా అనటంతో వాళ్ళు మళ్లీ లోపలికి వస్తారు. అవని anamika ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటక్క మన అత్తగారు పని చేయమంటారు, పని చేస్తేనేమో వద్దంటారు. నాకు తెలిసి అత్తగారికి మతి స్థిమితం లేదనుకుంటా, అందుకే ఇలా మాట్లాడుతుంది. అవునవని, నువ్వు చెప్తుంది నిజమే, అత్తగారికి మతి స్థిమితం లేదు. ఎందుకన్నా మంచిది మన హాస్పిటల్కి తీసుకెళ్ళమని భర్తలతో చెప్దాం
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా విన్న ప్రసాదు నవ్వుకుంటూ శారదకి చెప్తాడు.
వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు నన్ను హాస్పిటల్లో చేర్పిస్తారు, అది కూడా పిచ్చి హాస్పిటల్లో. చూస్తా ఉండండి.
అని శారద కూడా నవ్వుకుంటుంది. అలా ఆ రోజు గడుస్తుంది. ఇక అది వర్షాకాలం కావటంతో విపరీతమైన వర్షాల కారణంగా వాళ్ళ భర్తలు ఇంట్లో ఉండి పనిచేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు సురేష్, అవని నాకు కొంచెం కాఫీ తీసుకొస్తావా, బాగా తలనొప్పిగా ఉంది
సరే అండి, మీకోసం నేను స్పెషల్గా కాఫీ తీసుకుని వస్తాను
అని anamika దగ్గరికి వెళ్ళి విషయం చెప్తుంది. ఆ మాటలు విన్న anamika
స్పెషల్ కాఫీ అంటే మనం గ్యాస్ మీద కంటే పొయ్యి మీద చేస్తే చాలా మంచి రుచి వస్తుంది. త్వరగా ఇద్దరం వెళ్ళి ఆ పని చేద్దాం. నేను కూడా మీ బావగారికి అదే ఇస్తాను
అని అనుకుని ఇద్దరూ కూడా వర్షంలో తడిచిపోయిన కట్టెల పొయ్యి వెలిగించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎంతసేపటికి అది వెలక్కపోవటంతో
అక్క, ఈ కట్టెలు పొయ్యి నిప్పు అంటించడానికి రావట్లేదు. ఓ పని చేద్దాం, కిరోసిన్ పోసి అంటిస్తే వెలుగుతుంది. కానీ అది ఇప్పుడు దొరకట్లేదు కదా. మీ బావగారి బండిలో పెట్రోల్ తీసి పోయి వెలిగిద్దాం. మంచి ఆలోచన అక్క, ఇప్పుడు వెళ్దాం పదా
అంటూ బండిలో పెట్రోల్ తీసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది గమనించిన రమేష్, anamika, అవని ఏం చేస్తున్నారు మీరు?
పొయ్యి వెలిగిద్దామని పెట్రోల్ కావాలండి, అందుకే మీ బండిలోన్న పెట్రోల్ తీస్తున్నాం.
ఏంటి పొయ్యి వెలిగించటానికి పెట్రోలా? ఇంట్లో గ్యాస్ ఉంది కదా, అసలు ఏం చేస్తున్నారు మీరు అని గట్టిగా అరుస్తాడు రమేష్. ఇంతలో శారద ఆ మాటలు విని అక్కడికి వస్తుంది.
ఓసే, మళ్ళీ ఏం పని చేస్తున్నారా మీరు
అని గట్టిగా అరుస్తుంది. వాళ్ళు చాలా భయంతో అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఇంట్లోకొస్తారు.
ఏంటి మీరు చేస్తున్న పని? ఎందుకిట చేస్తున్నారు? అసలు ఏం చేయాలని ప్రయత్నిస్తున్నారో విషయం చెప్పండి
అని గట్టిగా అనటంతో వాళ్ళు విషయం చెప్తారు. ఆ మాటలు విన్న శారదకి మరింత కోపమొస్తుంది.
మీ తెలివి తగలేసినట్టే ఉంది. సురేష్కి నేను కాఫీ తీసుకొచ్చిస్తాను, స్పెషల్గా తయారు చేస్తాను, కానీ మీరు వెళ్ళండి అమ్మా. అత్తయ్య, మీ పెద్ద అబ్బాయికి కూడా చేయండి అత్తయ్య, అలాగే మామయ్య గారికి కూడా, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మీరే స్పెషల్గా కాఫీ చేసివ్వండి. సర్లే అయితే మీరు మాత్రం ఎట్టాంటి ప్రయోగాలు చేయబాకండి అమ్మా, వెళ్ళి కూర్చోండి, నేను చూసుకుంటా అందరి కాఫీ విషయం
అని శారద అంటుంది. అందుకు వాళ్ళు సరే అంటారు. కొంత సమయం తర్వాత శారద అందరికీ కాఫీ తీసుకెళ్ళిస్తుంది. వాళ్ళు కాఫీ తాగి చాలా బాగుందని అంటారు. కాసేపటికి,
ఏవండి అన్నట్టు మర్చిపోయాను చెప్పడం మీకు, ఈ మధ్య అత్తగారికి మతి స్థిమితం ఉండడం లేదు, ఎలా పడితే అలా మాట్లాడుతుంది. ఎందుకన్నా మంచిది, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
ఆ మాటలు విన్న సురేష్, ఏంటవని నువ్వు చెప్తుంది నిజమా? మా అమ్మ మతి స్థిమితం లేకుండా ప్రవర్తిస్తుందా?
అవునండి నిజమే, కావాలంటే anamika అక్కని కూడా అడగండి.
అవునా, పద ఒకసారి వదినతో మాట్లాడదాం అని ఇద్దరూ కలిసి anamika దగ్గరికి వెళ్తారు. anamika కూడా వాళ్ళకి అదే విషయాన్ని చెప్తుంది. అప్పుడు రమేష్ వాళ్ళ మాటలు విని, ఒరే సురేషు, నువ్వు గనక వీళ్ళ మాటలు విన్నావనుకో, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసు కూడా వాళ్ళ మాటలు నమ్మితే ఇంక మన పని అంతే. లేదన్నయ్య, వీళ్ళు చెప్తుంది ఎందుకో నాకు నిజమనిపిస్తుంది. అమ్మకి మతి స్థిమితం లేదంట, ఎలా పడితే అలా మాట్లాడుతుందంట. అవునా, సరే ఒక్క నిమిషం ఆగు, అమ్మని పిలుస్తాను అంటూ శారదని పిలుస్తాడు రమేష్. శారద అక్కడికి వస్తుంది. శారద రాగానే ఆడవాళ్ళిద్దరూ కూడా భయపడిపోతూ ఉంటారు. అప్పుడు రమేష్ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అదంతా విన్న శారద,
అసలు వీళ్ళు చేసే పనులు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు కూడా
అంటూ వాళ్ళు చేసిన పనులు చెప్పటంతో సురేష్ ఆశ్చర్యపోతాడు. అయితే మంచి తెలివైన కోడల్నే తీసుకొచ్చావన్నమాట నువ్వు అని సురేష్ అనగానే అందరూ నవ్వుకుంటారు.
చూసారా, వాళ్ళు తిడుతున్నామా పోగొడుతున్నా కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నారు వాళ్ళు. ఈ వర్షాకాలం అంతా ఏళ్ళతో నేను పడిన తంటాలు అంతా ఇంత గావు. ఎప్పుడు ఏం చేస్తారో కూడా అర్థం కాకుండా ఉంది పరిస్థితి. ఎందుకైనా మంచిది, మీరు మాత్రం వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి
అని చెప్పటంతో వాళ్ళు సరే అంటారు. కోడలు మాత్రం ఏమీ మాట్లాడకుండా ఉంటారు. కొంత సమయం తర్వాత ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. తన గదిలో కూర్చున్న anamika ఫోన్ చూస్తూ ఉండగా ఫోన్లో ఏదో వార్త కనిపిస్తుంది. వెంటనే తను అవని దగ్గరికి వెళ్తుంది.
అవని, ఇప్పుడు నేను ఒక వార్త చూశాను. రేపు వర్షం పడుతుందంట. ఆ వర్షంలో తడిస్తే మన రోగాలన్నీ పోతాయంట. మనం అత్తగారిని కూడా వర్షంలో తడిసేలాగా చేద్దాం. అప్పుడు ఆమె కూడా ఆరోగ్యవంతురాలు అవుతారు కదా. సరే అక్క, తప్పకుండా అలాగే చేద్దాం. వర్షం పడుద్ది కదా, ఆ టైంలో అత్తగారిని కూడా వర్షంలో తడిపేద్దాం
అని అంటుంది. ఇక ఆ రోజు అలా గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం వర్షం పడుతూ ఉండగా కోడళ్ళిద్దరూ వర్షంలో తడిసి అత్తగారిని కూడా తడపాలని నిర్ణయించుకుంటారు. ఇద్దరూ కలిసి అత్తగారి దగ్గరికి వెళ్తారు. అత్తగారేమో గాఢ నిద్రలో ఉండగా కోడళ్ళిద్దరూ ఆమె కాళ్ళు చేతులు పట్టుకుని వర్షంలో ఆమెను తడుపుతూ ఉంటారు. అత్తగారేమో పెద్ద పెద్దగా కేకలేస్తూ ఉంటారు.
ఒసే ఒసే, ఏం చేస్తున్నారు నన్ను, ఏం చేస్తున్నారే, వదిలిపెట్టండి. అత్తయ్య, ఒక్క 5 నిమిషాలు మీరు వర్షంలో తడిస్తే చాలు, మీకున్న రోగాలన్నీ పోతాయి అత్తయ్య. నా మాట ఒక్కసారి వినండి అత్తయ్య
అని వాళ్ళు కూడా గట్టిగా చెప్తూ ఉంటారు.
ఓసే ఓసే, ఏం కొంచెంసేపు నేను తడితే లేని రోగాలన్నీ వచ్చి నేను పైకి పోయేలాగున్నానే, వదలండే.
అంటూ పెద్దగా అరవటంతో వాళ్ళు ఆమెను వదిలేస్తారు. ఆమె ఒక్కసారిగా కిందపడి, ఓరి దేవుడా, నా నడుం విరిగింది, వీళ్ళిద్దరూ కలిసి నా నడుం విరగొట్టారంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ బయటకు వస్తారు. విషయం తెలుసుకుని వాళ్ళని తిడతారు. హుటాహుటిన శారదని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. డాక్టర్స్ వీళ్ళు చేసిన పనికి తిట్టి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి పంపిస్తారు. ఇక తోటికోడలిద్దరూ కూడా వాళ్ళు చేసిన తింగరి పనికి ఇంట్లో వాళ్ళ మగవాళ్ల చేతుల్లో తిట్లు తింటారు. ఇక చచ్చినట్టుగా అత్తగారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు చేసిన ఈ తింగరి పని వల్ల అత్తగారు మంచాన పడ్డారు పాపం. కొన్ని రోజులకి ఆమె కోలుకుంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తింగరి తోటి కోడలతో జాగ్రత్తగా ఉండాలని గట్టిగా నిర్ణయించుకుని జాగ్రత్తగా ఉంటూ ఉంటారు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.